VS99 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి ఫిర్జాదిగూడ వినాయక నగర్ కాలనీలోని ప్రభుత్వ భూమిలో నిర్మించిన అక్రమ కట్టడాలను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. వినాయక నగర్లోని సర్వే నంబర్ 103లో ఏనుముల రేవంత్ రెడ్డి నగర్ కాలనీ పేరుతోటి గుడిసెలు ఏర్పాటు చేయడంతో సంఘటన స్థలానికి వచ్చిన రెవెన్యూ అధికారులు అప్పటికే ఆ భూమిలో వెలిసిన మూడు కట్టడాలను ఎలా కట్టుకొనిచ్చారని రెవెన్యూ అధికారులను నిలదీసిన గుడిసెలు వేసిన బాధితులు. అక్రమంగా వెలిసిన కట్టడాలను పోలీసులు బందోబస్తు నడుమ కూల్చివేసిన రెవెన్యూ అధికారులు. ఇదే సర్వే నెంబర్లో గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రజకుల ఆత్మ భవనాల నిర్మాణం కోసం 2018లో 2.20 ఎకరాల భూమి కేటాయించింది. ప్రస్తుతం రజక సంఘానికి మాత్రమే ల్యాండ్ ఉన్నట్లుగా తెలుస్తోంది.
ఉండని ఉండని ఆ శ్రీనాథ్ చూపిమని చూపి ఒక్క నిమిషం ఆగు. మీడియా వాళ్ళకి ఒక వీడియో షేర్ చేయాలి. ఒక్క నిమిషం.
అంతే కదా, ఎంఆర్ఓ రావాలి, మాకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి.
ఎవరు తెలియకున్నా కానీ అందరూ ఇట్లా చేసిండ్రు.
ఫస్ట్ పేరు ఉండాలి.
పేరు లేకున్నా సరే.
సరే సరే పద.
అందరు రమ్మంటాం, అది కూడా కూలగొట్టారు. మేము ఆడుతుంది.
పంపిస్తే ఇది అయిపోయినాయి.
మేము ఓడడానికి పోతాం. మేము ఏడుకోం.
అబ్బా, ముద్దుగా వస్తుంది అమ్మ. అబ్బా, ఎంత ముద్దుగా వస్తుంది. పోనీ.
సరే, మా ఇంటికి ఎక్కువ అవుతుందా?
అమ్మ, జర నీళ్ళు ఆపిరా, అమ్మ, జర.
ప్లే చేస్తా అని చెప్పు, ప్లే చేస్తా.
మొహమ్మద్ జాఫర్. ఇక్కడ పట్టాలు ఉన్నా కూడా కూల్చేస్తారు. ఎందుకు కూల్స్తారు అనేది అర్థమవుతలేదు. 2007 సంవత్సరంలో ఇచ్చారు, దానికన్నా ముందు కూడా ఇచ్చారు. పాత పట్టాలు ఉన్న ఒక దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఊరు మనుషులకు లేదు, ఊరు బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా పట్టాలు ఉన్నాయి. మాకు ఎందుకు పట్టాలు ఉన్నా కూడా ఎందుకు కూలగొట్టేస్తారు అనేది అర్థమవుతలేదు. మాకు న్యాయం కావాలి. ఏదైనా మాకు న్యాయం కోసం అందరూ కొట్లాడుతున్నాం. అడగడానికి పోతే మా పట్టా డూప్లికేట్ పట్టా అది ఇది అని చెప్తున్నారు. వీళ్ళకి అవగాహన లేక కట్టుకోలే, ఆర్థిక పరిస్థితి డబ్బులు లేక కట్టుకొని వల్ల ఇప్పుడు కట్టుకుందామంటే వీళ్ళకి డూప్లికేట్ పట్టా అని చెప్తున్నారు. కట్టుకుంటే కూలగొట్టేస్తారు. మళ్ళీ వీళ్ళు ఎక్కడ పోవాలి, ఏం చేయాలి అనేది అర్థమవుతలేదు. మీరే ఒక న్యాయం చేయాలి అని చెప్పేసి ఎంఆర్ఓ మేడంకి అడుగుతున్నాను.